ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా శివకృష్ణకి మహాలక్ష్మికి గొడవ అవుతూ ఉంటే ఇంకా విద్యాదేవి మధ్యలో వస్తుంది. ఇంకా అప్పుడు మహాలక్ష్మి మీరు మధ్యలో రావద్దు, ఇది మీకు సంబంధం లేదని చెప్పి అంటే అప్పుడు సుమతి నేను మా అన్నయ్య తరపున మాట్లాడడానికి వచ్చాను అని చెప్పి అంటే ఎవరు మీ అన్నయ్య అంటే శివకృష్ణ గారే మా అన్నయ్య అంటే అయితే నువ్వెవరు సుమతివా నువ్వు అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. నువ్వే సుమతిలాగా ఫీల్ అవుతున్నావు, సుమతి ఏమైనా నిన్ను పంపించిందా లేకపోతే నువ్వే సుమతిని అడ్డు తొలగించుకొని ఈ ఇంటికి వచ్చావా అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంటే ఇంకా అప్పుడు సుమతికి కోపం వచ్చి ఆపుతావా మహాలక్ష్మి, నేనే సుమతిని అని చెప్పి అంటుంది. ఇంకా ఆ మాట విని ఇంకా మహాలక్ష్మి ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. మరి సుమతి నిజంగానే నిజం చెప్పిందా లేదా అని తెలియాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe my channel.